హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. ప్రస్తుతం మనం bezawadaలో ఉన్నాము. bezawada అనగానే కొంతమంది గుర్తు వస్తూ ఉంటారు కదా యూట్యూబ్ క్రియేటర్స్. అందులో మెయిన్గా మనకు గుర్తొచ్చే పర్సన్ bezawada mastan గారు.
నానా, నాకు ఫేస్బుక్లో పది ఫేక్ ఐడీలు ఉన్నాయి.
అయితే నన్ను ఏం చేయమంటారా?
నువ్వు పది రోజుల నుంచి ఏ పూజనైతే డిన్నర్కి రా రా అన్నావో ఆ పూజ నేనే.
అమ్మ నా కొడుక, నువ్వా?
ఇప్పుడు వెళ్ళి అమ్మకి చెప్తా,
అరే రే వద్దురా వద్దురా. అవునరా, నువ్వు మొన్న బండి ఏదో అడిగినట్టున్నావు.
ఇప్పిస్తావా?
ఇప్పిస్తానమ్మా, బలేడురా, ఏం కావాలి ఇప్పిస్తాను నీకు.
ఎరా గూట్లే, ఎక్కడికి ఎగేసుకుంటూ వెళ్తున్నారు?
ఏ ఎవరు గుట్లే అంటున్నావు?
అరే రే వదిలేరా, మనలాంటి మనుషుల్ని అలాగే అంటారా? అయినా మనిషి నాకు తప్పు చేస్తాడు, వదిలేయండి.
యో ఆడ గుట్లే అని చెప్పింది నాకు కాదు నీకు.
నన్నే కూట్లు అంటావరా?
యో ఆగు, ఇందాక నువ్వేగా అంది మనిషి అన్న తప్పు చేస్తాడని, మరి వదిలేసిరా. రా.
గుట్లే గుట్లే గుట్లే.
సో ఆయనకి ఇక్కడికి వచ్చి మనం ఆయన ఇంటర్వ్యూ చేయకపోతే బాగోదు కదా, మీకు పరిచయం చేయాలన్న ఉద్దేశంతో bezawada mastan గారిని, ఆయనతో పాటు వాళ్ళ కొడుకు ఆరిఫ్ని పిలిచాము. వాళ్ళు మనతో పాటు ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వారితో మాట్లాడి వాళ్ళ యూట్యూబ్ జర్నీ గురించి, వాళ్ళ లైఫ్ స్టోరీ గురించి అన్ని వివరంగా అడిగి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మాట్లాడేద్దామా? నమస్తే అండి, ఎలా ఉన్నారు ఇద్దరు?
నమస్తే అమ్మా. చాలా బాగున్నానమ్మా. ముందుగా hit tv ప్రేక్షకులందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే అలాగే hit tv వాళ్ళు మాకు ఇంటర్వ్యూ చేయడానికి ఇంత దూరం వచ్చినందుకు thank you so much అమ్మా.
Thank you so much. మేము అంటే కళాకారులు ఎక్కడున్నా కూడా మేము ప్రోత్సహిస్తూనే ఉంటాము. సో ఈ ఇంటర్వ్యూ ద్వారా మీ లైఫ్ స్టోరీ తెలుసుకోవచ్చు, యూట్యూబ్ జర్నీ ఎలా స్టార్ట్ చేశారు, ఎందుకు స్టార్ట్ చేశారు అనే విధానం కూడా ఆడియన్స్కి కూడా తెలుస్తుందన్న ఉద్దేశంతో వచ్చాము. సో మీ బాబు ఆరిఫ్ ఏం చేస్తున్నారు ప్రజెంట్?
మా బాబు అండి.
తను
ప్రజెంట్ మేము ఇద్దరం కలిసి యూట్యూబే చేస్తున్నాం.
యూట్యూబే చేస్తున్నారా? ఏం ఆరిఫ్, నీకు ఇంట్రెస్టా యూట్యూబ్ అంటే?
ఆ! ముందు నుంచి ఇంట్రెస్టే కానీ డా డాడీకి చూపించాలి బాగా. ఇట్లానే బాగా చేయాలి. డాడీ
అంటే మీరే ఐడియా ఇచ్చారా డాడీకి ఇలా చేద్దామని?
ఆ! మా మా తమ్ముడున్నాడు. మా తమ్ముడు ఇచ్చాడు ఐడియా.
ఆయన ఇచ్చాడు,
అక్కడ నుంచి కంటిన్యూ చేసాము మేము.
కంటిన్యూ చేస్తున్నారు. ఎలాంటి సపోర్ట్ ఇస్తున్నారు నాన్నగారికి ఇప్పుడు మీరు?
హ్మ్. మామూలు కెమెరా, ఎడిటింగ్, కంటెంట్, స్టోరీ మొత్తం మా డాడీయే చేస్తారు మొత్తం.
ఓకే, మీరు కెమెరా ఎడిటింగ్ వర్క్ మీరు చూసుకుంటూ ఉంటారు. ఎందులో చేస్తారు ఎడిటింగ్ అంతా?
మొత్తం ఫోన్‌లోనే.
ఫోన్లోనే చేస్తారా? ఏ యాప్లో చేస్తారు?
ఆ! ఇన్‌షాట్.
ఆహా, ఓకే ఓకే, అందులోనే చేస్తూ ఉంటారు. మీకు ఇంట్రెస్టా ఏమైనా సీరియల్స్ కానీ మూవీస్ కానీ ఎడిటింగ్ చేయాలి అన్న ఇంట్రెస్ట్?
ఆ! ఇంట్రెస్టే అక్క.
అవునా? నేర్చుకుంటున్నారంటే సిస్టంలో ఒక మంచి యాప్లో అట్లా
ఫోనే ఉంది మొత్తం ఫోన్‌లోనే అప్‌డేట్ చేసుకుంటాం మొత్తం.
ఫోన్లోనే అప్డేట్ చేసుకుంటూ ఉన్నారు. అంటే పెద్ద పెద్దవి చేయాలన్నప్పుడు కొంచెం ఇంకా హై లెవెల్ టెక్నాలజీ
ఆ!
తీసుకుంటాం, చేయి కూడా తీసుకుంటాం.
చేసుకుంటాం మొత్తం.
నేర్చుకుంటారా? సో మీ బాబులకి ఏవి ఇష్టమైతే అవి మీరు చేయించడానికి రెడీగా ఉన్నారా?
ఆ ప్రస్తుతానికి ఆయన మీదే పెట్టాం ఫోకస్.
అంతేనా?
ఇప్పుడు దారిలో వస్తా కూడా అదే అనుకుంటాం, మంచి సిస్టమ్ తీసుకుంటే ఇంకా ప్రజెంట్ జరిగే మంచి update editing technology.
latest technologies use చేసుకొని చేయొచ్చు మంచిగా.
అవును,
సో మస్తాన్ గారు, మీ వీడియోస్ చూస్తూ ఉంటాం, చాలా బాగా అనిపిస్తూ ఉంటాయి. ఫ్రెండ్లీగా, న్యాచురల్గా మన ఊర్లో ఎలాంటి రియల్ ఇన్సిడెంట్స్ ఉంటాయి చూసారా, ఆ బేస్డ్గా అనిపిస్తూ ఉంటాయి మీ వీడియోస్ చూసినప్పుడు.
అవును.
సో ఇలాంటి వీడియోస్ చేద్దాము అన్న ఇంట్రెస్ట్ మీ బాబు చెప్పడం వల్లే వచ్చిందా, లేకపోతే మీరు ఇంతకుముందు వీడియోస్ చూస్తూ మనం కూడా చేస్తే బాగుంటుంది అనే ఆలోచనతో వచ్చిందా?
లేదమ్మా, ఇది నాకు చిన్నప్పటి నుంచి, అంటే విజయవాడ అనేసరికి ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి కళ ఉంటుంది, ఏదో కళ. పెద్ద పెద్ద యాక్టర్లు అందరూ విజయవాడ నుంచి వచ్చారు. అలా ఆటోమేటిక్గా కృష్ణమ్మ తల్లి నీరు అలా పట్టిద్ది, యాక్టింగ్ ప్రతి ఒక్కరికి వస్తుంది.
అదే.
అది నాకు చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే చాలా పిచ్చి. మన ఒక టీవీలో చేయాలన్నా కానీ మనకు రికమెండేషన్ లేదు, ఎలా అనుకుంటారో ఇలాగే జీవనం సాగిస్తుంది. ఆటోమేటిక్గా టిక్ టాక్ అనేది వచ్చింది.
ఓకే.
దాంట్లో మాకు తొమ్మిది సంవత్సరాలు బాబు బాబాయ్ ఇలా చేయొచ్చు అన్నాడు. దాంట్లో చూడంగానే నాకు మైండ్ చెడిపోయింది, నేనేనా అని.
<laughs>
అది మనకు రాదు అంటే లేదు పర్లేదు, ఎవరు పడితే వాళ్ళు చేస్తూ ఉంటారు బాబాయ్, నీకేంటి చేయన్నాడు.
చేస్తుంటే
అలా అలా చేస్తూ ఉన్నాను.
సో యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది.
ఫస్ట్ నుంచి ఉందమ్మా యాక్టింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ నాకు.
ఓకే.
అలా చేయటం చేయటం తర్వాత నా ఫ్రెండ్స్ని బట్టి ఓన్ వాయిస్ చేసుకుంటాం. ఓన్ వాయిస్ తర్వాత ఆ ఓన్ స్కిట్లే.
ఓన్ స్కిట్లు చేస్తున్నారు, మీకై మీరే రాస్తూ చేస్తున్నారు కామెడీ స్కిట్స్.
మా అబ్బాయి కెమెరా ఎడిటింగ్ మొత్తం ఆయన చూసుకుంటాడు. ఆ స్క్రిప్ట్, డైలాగులు, తెలుగు మాటలు ఉంటాయి కదండి, అవన్నీ నేను చూసుకుంటాను.
అవన్నీ మీరు చూసుకుంటారు. డబ్బింగ్ కూడా మీరే చెప్తూ ఉంటారు కదా మీ వీడియోస్కి, మీ ఓన్ వాయిస్.
అంతే అంతే, ఓన్ వాయిస్.
అంటే ఎప్పుడు కామెడీ స్కిట్సే చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుందా, లేకపోతే ఏమన్నా సిరీస్ లాంటివి, షార్ట్ ఫిలిమ్స్ లాంటివి ప్లాన్ చేసి చేద్దాం అనుకుంటున్నారా?
సీరియస్ ఇప్పుడు నుంచి అయ్యే చేస్తాం, అన్నీ పెద్ద అయ్యే చేస్తాం, సీరియస్లే చేస్తాం, షార్ట్ ఫిల్మే.
అవునా?
అంటే ఎలా పడితే అలా కాకుండా మంచి కంటెంట్తో చేయాలని గబుక్కుని అడిగేయట్లేదు మేము.
ఓకే. ప్లాన్ చేసుకున్నారా మరి? ఒకవేళ చేస్తే ఎలాంటి కంటెంట్ని బయటకు తీద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి మా తిరుపతిరావు తెలుసు కదండి, తిరుపతిరావు వన్ టూ త్రీ మంచి ఫేమస్.
అవును.
ఆయన డైరెక్షన్లో మేము అందరం కలిసి ఫ్రెండ్స్ కలిసి చేస్తున్నాం హర్రర్ మూవీ.
ఓ, మూవీ చేస్తున్నారు.
మూవీ చేస్తున్నాం.
ప్రొడ్యూసర్ ఎవరు?
ఆ ప్రసాద్ గారని ఆ టీంలోనే ఉంటారు, వన్ టూ త్రీలోనే ఉంటారు, తిరుపతిరావు వన్ టూ త్రీలో.
ఓకే. ఆహా! ఓకే.
తర్వాత గణేష్ అని అలా మేమందరం ఒక టీమ్గా ముందు ఆ ప్రాజెక్ట్ మొదలుపెట్టాం.
హ్మ్.
దాదాపుగా షార్ట్ ఫిల్మ్ అయినా కానీ మూడు మూడు లక్షలు నాలుగు లక్షలు అవుతుంది.
అంటే ఇప్పుడు ఎంత లెంత్ ఉంటుందది షార్ట్ ఫిల్మ్?
అది వచ్చేసి ఒక యాభై నిమిషాలు అలా ఉంటుంది.
యాభై నిమిషాలుంటుంది. ఒక మినీ మూవీ లాగా ఉంటదది.
మూవీ లాగే తీస్తున్నాం. అందుకని అదే ఆ ఆ ప్రాజెక్ట్తో పాటే మేము ముందడుగేస్తాం. నెక్స్ట్ ప్రతిదీ పెద్ద చేస్తాం.
ఓకే. ఎంత వరకొచ్చింది? అంతా ఫార్టీ పర్సెంట్ అయిపోయింది.
అది ఫార్టీ పర్సెంట్ అయిందండి.
ఎక్కడ జరుగుతుంది అదంతా షూట్?
గన్నవరం అటు సైడ్ చేస్తాం.
అవునా? హారర్ మూవీ అంటే చాలా భయమేస్తా ఉంటది గదా!
హర్రరా? అవును,
మరి మీరు చేస్తున్నప్పుడు ఎప్పుడైనా భయపడ్డారా?
మాకే భయం వేస్తుంది.
<laughs> ఎవరు స్క్రిప్ట్ అదంతా రెడీ చేసిందెవరు?
పైగా స్క్రిప్ట్ మొత్తం మా తిరుపతిరావు వన్ టూ త్రీ ఆ మొత్తం ఆయన నిర్మాత ఏమో ప్రసాద్, ప్రసాద్ తర్వాత ఏమో గణేష్ సహదర్శకుడు, అంటే మా Tirupathirao right hand.
స్క్రిప్ట్ అంతా అతనే చేసుకున్నారు. ఓకే. ఓకే. హ్మ్. Okay. Okay.
Only యాక్టర్లమే ముందు ఆ సిరీస్ మొదలుపెట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ పెద్ద ప్రాజెక్టులు మొదలు పెడతాం.
ఓకే. అయితే బ్లాక్ బస్టర్ ఏదన్నా ఒక మంచిది ఇవ్వబోతున్నారయితే హారర్‌ది. ఏం పేరు పెట్టారు దానికి?
రెండు మూడు పేర్లు అనుకుంటారండి.
ఆ!
ఒక పేరు వచ్చేసి ప్రేతాత్మ కాదా కాదా దాంట్లో నాది డిఫరెంట్ క్యారెక్టర్ నాది.
ప్రేతాత్మ గాథ. అమ్మో! హ్మ్.
వచ్చేసి మన దాదాపుగా అరుంధతి మూవీ ఉంది కదండి, దాంట్లో విలన్ గారు ఉంటారు కదా, షీజ షాజీ షిండే, అదే అదే ఆ టైప్లో డిజైన్ చేశారు.
ఆ! ఆ! ఓహ్! ఆ! షిండే. ఆయన విలన్ ఏం కాదు.
అసలు దానికి దీనికి సంబంధం ఉండదు, కానీ దగ్గర దగ్గర అలా అలా డిజైన్ చేశారు.
అబ్బా! అలాంటి మంచి క్యారెక్టర్ వస్తే చాలా మంచి విషయం కదా! అలాంటి రోల్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ.
నాకే ఇచ్చారు తిరుపతిరావు గారు. చాలా బాగా వచ్చింది అది.
హ్మ్.
నిజంగా ఒక సీరియల్ కూడా పనిచేయదు, బడ్జెట్ సీరియల్ కూడా పనిచేయదు.
హ్మ్. ఓకే. ఇప్పుడు హారర్ అనగానే చాలా మంది సస్పెన్స్ ఉంటుంది, థ్రిల్లింగ్ ఉంటుంది, భయపడుతూ ఉంటారు, అలా ఉంటుంది. అంటే మధ్యలో కామెడీ కూడా యాడ్ చేశారా? లేకపోతే కంప్లీట్ హారర్ బేస్ మీదే ఉందా?
లేదమ్మా, కామెడీ హర్రరే.
ఆహా! కామెడీ కూడా యాడ్ అవుతుంది.
హర్రర్ ఎంత ఉందో కామెడీ డబల్ ఉంటుంది.
ఆ!
ఆ మొత్తం లాస్ట్కి వచ్చేసరికి హర్రరే ఉంటుంది.
అంతేనా?
ప్రతి సీను భయం వేస్తుంది, మాకే భయం వేసింది.
మొత్తానికి దయ్యాలను ఇంక్లూడ్ చేశారు.
అవును, చాలా బాగా వచ్చింది అది.
<laughs> ఓకే. ఓకే. సో, బాగా అంటే ఇప్పుడు మ చూడాలి అన్నప్పుడు గుండె నిబ్బరం చేసుకొని, ఆ లైట్స్ అన్నీ ఆన్ చేసుకొని చూడాలి. నైట్ టైమ్‌లో చూడకూడదు. <laughs> బట్ నైట్ టైమ్‌లో చూస్తే నా థ్రిల్ వేరే ఉంటుంది.
చాలా బాగా నైటే చూడాలమ్మా అది, నైటే చూడాలి, చాలా బాగా వచ్చింది.
<laughs> ఓకే. సో, మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? అసలు ఎలా వచ్చారు యూట్యూబ్‌లోకి ఏంటి?
అదేనమ్మా, యూట్యూబ్లోకి చిన్నప్పటి నుంచి సినిమాలు నాటకాలు అంటే ఇంట్రెస్ట్ అమ్మా.
హ్మ్.
అవి చూస్తా చూస్తా ఏదో ప్లాట్ఫామ్ కావాలని కానీ మనకి టిక్ టాక్ వచ్చింది.
హ్మ్.
ఆ టిక్ టాక్ అంటే ఒక పాట ప్రతి ఒక్కళ్ళు చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఒక పాట వచ్చింది అనుకోండి, కొన్ని లక్షల మంది చేస్తూ ఉంటారు, ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు చేస్తారు.
అంటే అది ట్రెండింగ్‌లో ఉంటుంది గదా!
ఇలా కాదు కొన్ని డిఫరెంట్గా అనేసరికి వైజాగ్ సలీం మా బ్రదర్ ఉన్నారు, సల్మా గారు సలీం గారు అనే ఓన్గా చేయండి, ఓన్ వాయిస్తో చేయండి అని ఆయన సలహాలతో
హ్మ్. ఆ! ఆహా! వా వాళ్ళు మీ బ్రదరేనా? ఓకే. ఓన్ బ్రదరా? ఓకే. ఓకే.
వైజాగ్ సలీం సల్మా యూట్యూబ్ వాళ్ళు ఓన్ వాయిస్ మొత్తం ముందు వాళ్ళే టిక్ టాక్లో చాలామంది ఉన్నా కానీ కపుల్స్ కామెడీ వాళ్ళే.
వాళ్ళు కూడా యూట్యూబ్ ఉంది గదా! ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్పారు ఆ సలహాతో ఇంకా ఓన్ వాయిస్ ఓన్ వాయిస్ అయితే ఇప్పుడు మేము చేసిన కూడా మే మాదే ఉంటుంది వాయిస్, వైరల్ అయినా మా వాయిస్ వెళ్ళిద్ది.
హుహు. హ్మ్. అంతే.
ఒక పాట చిరంజీవి గారి పాట పెద్ద హీరో పాట చేసినా కానీ వాళ్ళదే ఇద్ది, మనది అవ్వదు కదా.
ఆ! జస్ట్ యాక్టింగ్ వరకే మీకు స్కోప్ ఉంటది. హ్మ్.
పోనీ ఆ యాక్టింగ్ కూడా నేను ఒక్కడిని చేయను, కొన్ని లక్షల మంది చేస్తున్నారుగా.
అవును. సో, మీ ఓన్‌గా మీరు స్క్రిప్ట్ అది డిజైన్ చేసుకుంటే మీకు పేటెంట్ రైట్స్ అన్నమాట అది.
అంతే అని చెప్పి చేసాం.
<chuckles>
ఓన్ వాయిస్కి మంచి వాల్యూ ఉంటుందమ్మా, ఎక్కడికి వెళ్ళినా కానీ జనం గౌరవిస్తారు.
అవును. హ్మ్.
పాటలు డ్యాన్సుల కన్నా అది తక్కువని కాదు కానీ ఓన్ వాయిస్ కొంచెం గౌరవం.
ఆ! బావుంటుంది. సో, you YouTube జర్నీలో మీకు బాగా హెల్ప్ చేసిన పర్సన్స్ గాని, మీకు దగ్గరగా అంటే వీళ్ళ వల్ల నాకు యూట్యూబ్‌లో చాలా హ్యాపీగా ఉంది అని అనుకున్న పర్సన్స్ ఎవరైనా ఉన్నారా?
నాకు అందరూ యూట్యూబర్లతోనే మంచి స్నేహబంధం ఉందండి, ప్రతి ఒక్కళ్ళు.
ఓకే. హ్మ్. ముఖ్యంగా విజయవాడలో మీకు బా హెల్ప్ చేసే పర్సన్.
విజయవాడలో అంటే నాకు గురువు గారు అనేసరికి వైజాగ్ సలీం గారే, విజయవాడలో సరికి తిరుపతిరావు వన్ టూ త్రీ మంచి నాకు బాగా సపోర్టు.
హ్మ్.
తర్వాత కేవీ రావు గారు ఉన్నారు, నాకు మంచి సపోర్టు.
హ్మ్. ఓకే.
తర్వాత ప్రతీప్ అన్న ఉన్నాడు, ప్రతీప్ గారు అని, ఆ అన్నయ్య కూడా నాకు మంచి సపోర్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అందరూ తిరు గారు ఉన్నారు, మన చరణ్ ప్రసాద్ ఉన్నాడు, చరణ్ ప్రసాద్ కూడా బాగా సపోర్ట్ చేస్తాడు.
హ్మ్. హ్మ్. సో, మొత్తం ఈ టీమ్ అంద అంటే విజయవాడలో ఉన్న యూట్యూబ్ క్రియేటర్స్ అందరూ మీకు హెల్ప్‌ఫుల్లే ఉన్నారు.
రమేష్ మా అందరూ అందరూ రమేష్, నాగూరు అందరూ
<chuckles> సో, ఏదైనా ఫంక్షన్ ఏదైనా ఇంట్లో ఫంక్షన్, పార్టీ జరిగిన అందరిని ఇన్వైట్ చేస్తూ ఉంటారా?
అందరిని పిలుస్తాం.
అందరినీ పిలుస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఏమంటున్నారు, bezawada mastan అంటే ఒక మంచి పాపులారిటీ సంపాదించుకున్నారు, యూట్యూబ్లో చాలా మంచి వ్యూయర్షిప్ వస్తుంది. సో రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ గుర్తుపట్టడం, మీతో మాట్లాడడం అలాంటివి ఏమైనా జరుగుతున్నాయా?
అవి దాదాపు మూడు సంవత్సరాలు జరుగుతున్నాయమ్మా.
అవునా?
అందరు గుర్తుపడతారు.
ఎలా అనిపిస్తూ ఉంటుంది అవన్నీ చూసుకున్నప్పుడు మీకు?
అంటే కొత్తలో అంటే థ్రిల్లింగ్గా ఉండేది, ఇప్పుడే చూడకపోతే బెటర్ అనిపిస్తుంది.
అలవాటు అయిపోయింది.
చూస్తే హ్యాపీ. అంటే అన్ని సార్లు మన మూడు ఒకలా ఉండదు కదా.
అవునవును.
ఒకసారి వాళ్ళతో ఫోటో దిద్దాని ఉంటుంది, అన్ని సార్లు ఉండదు, కొంచెం డిస్టర్బ్ ఉంటుంది, అది దాంట్లో ఆనందం ఉంటుంది.
అంతేనా?
నిజం చెప్పండి, వాళ్ళు దేవుళ్ళు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.